నమస్తే సార్, నా పేరు షబ్రీన్. నేను పలమనేరు గంటావరంలో ఉంటాను.
జోరుగమ్మా.
షబ్రీను, నేను పలమనేరులో ఉంటాను. గంటావూరు కాలనీలో నేను ఉంటాను. నేను ఒక 5 ఏండ్ల ముందు నేను నా భర్త గురించి కంప్లైంట్ ఇచ్చేదానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. ఆడ వెళ్ళి నాకు ఇట్లా పెట్రోల్ వేసి కాల్స్తానని దానికి నా హస్బెండ్ పోలీస్ వాళ్ళు చూసి వాళ్ళ మీద కేసు పెట్టారు. అప్పుడు ఆ కంప్లైంట్లో నేను మొబైల్ నెంబర్ రాసి ఇచ్చిన దానికి ఆ మొబైల్ నెంబర్లో తీసుకొని కిరణ్ అనే అతను 5 ఏళ్ళ నుంచి నాకు చాలా హరాస్ చేస్తున్నాడు. దానివల్ల ఈయన ఇట్లా సతాయిస్తా ఉన్నాడు అనేసి నేను దేవేంద్ర అతను నాకు ఫ్రెండ్, ఆయనకి నేను చెప్పాను. ఆయన ఏం చెప్పారంటే, నాకు ఉమా అనే అతను నాకు ఫ్రెండు, నాకు తమ్ముడు కూడా అవుతాడు, తనకి నేను చెప్తాను అనేసి తన దగ్గరికి తోడుకొని వెళ్ళి తనకి తెలియజేశాడు. తను తెలియజేసిన తర్వాత ఆయన నేను మాట్లాడతాను అనేసి తను భయపెట్టాడు. కిరణ్ అనే అతనికి భయపెట్టి మళ్ళీ
చెప్పుమా, చెప్పుమా.
మాట్లాడాడు. అందుకు తను ఉమాశంకరు తనకు భయపెట్టి ఈయన దగ్గర నేను సహాయం పొందాలనేసి నేను అనుకుంటే ఈయన మరో ఉద్దేశం పెట్టుకుని నన్ను ఆడ నేను ఒకరోజు నన్ను చాలా బాధేసింది కాబట్టి నేను కొండపైకి వెళ్ళాను. దేవర కొండపైకి వెళ్ళాను, సూసైడ్ చేసుకుందాము అనేసి వెళ్ళిన తర్వాత నా భర్త గురించి వీళ్ళు ఇట్లా హరాస్మెంట్ చేస్తున్న వాళ్ళు దాని గురించి నేను దేవరకొండపైనకి వెళ్ళాను. ఆడికి వెళ్ళిన తర్వాత ఉమాశంకర్కి మిస్కాల్ ఇచ్చాను. ఇట్లా నాకు చాలా కష్టంలో ఉన్నాను అన్నయ్య, నేను చాలా బాధలో ఉన్నాను, ఇట్లా నేను చావేదానికి వచ్చాను, ఇప్పుడు నేను ఏం చేయాలో నాకు దిక్కు తోచట్లేదు అన్నయ్య అంటే, సరే నువ్వు ఏం భయపడద్దు వద్దినా నేను వస్తా అన్నాను అనేసి నాకు చెప్పాడు. నేను ఎక్కడున్నావు అంటే నేను ఇప్పుడుదా పోలీస్ స్టేషన్లో వెళ్ళాను, నేను జాయిన్ అయ్యేసి ఒక గంట లోపల నేను వచ్చేసాను, నువ్వు ఆడే వెయిట్ చేయి, నేను మీ ఫ్రెండ్ని కూడా తోడుకొని వస్తాను దేవేంద్ర అని, నువ్వు ఏం చేసుకోవద్దు బిడ్డలు ఉన్నారు కదా అనేసి నాకు నచ్చి చెప్పి ఆడే ఉండమని చెప్పినందుకు నేను ఆడ వెయిట్ చేస్తూ ఉండగా తను వచ్చాడు, ఒంటరిగా వచ్చాడు. వచ్చిన తర్వాత నేను ఆయన ఎక్కడ నీ ఫ్రెండ్ అని చెప్తే వస్తాడు అనేసి నాకు చెప్పి నాకు నా బిడ్డలకి ఒక కూల్ డ్రింక్ ఇచ్చాడు. బిడ్డలకు ఒకటి ఇచ్చాడు, తను ఒకటి తాగాడు, నేను తాగాను. తాగిన మరుక్షణం నా మీద మరో ఆలోచనతో పెట్టుకొని నన్ను బలవంతం చేశాడు ఆడ కొండపైకి. అలా చెయ్యొద్దు అనేసి నేను కాళ్ళు పట్టుకున్నా, నేను నీ దగ్గర సహాయం కోసం వచ్చాను, నువ్వు అలా చేయకూడదు
స్లో. చెప్పు చెప్పు.
అనేసి నేను చెప్పిన దానికి తను నన్ను ఎంతగా నేను అడుక్కున్నా కూడా లేదు, నా పెద్ద బిడ్డ అడ్డొస్తే కూడా తనకి ఒక చెంప దెబ్బ కొట్టి తనకి నన్ను అలా బలవంతం చేశాడు, నన్ను చెడ్ చేశాడు ఆడ.
ఓకే.
దాని గురించి
అదే ఇప్పుడు నేను చెడిపేసినాక మళ్ళా
సైలెంట్గా ఉండిపోయాను, భయపడి. నేను ఇదిగా పోలీస్ కదా, నువ్వు ఏం చెప్పినా మూడో మనిషికి చెప్తే నిన్ను చంపేస్తాను అని నాకు బెదిరించినందుకు, నన్ను బ్లాక్మెయిల్ చేసినందుకు నేను సైలెంట్గా ఉండిపోయాను. మళ్ళీ దాని తర్వాత నేను సైలెంట్గా ఉన్నా కూడా మరో విధంగా ఇప్పుడు నేను చేసింది తప్పు కాబట్టి ఇంకా మేము ఇద్దరు ఇష్టంగా చేసుకుంటే అది తప్పు కాదు అనేసి నన్ను రోజు వచ్చి వేధిస్తున్నాడు సార్. అందుకని నేను అది భయపడి నేను ఎస్పీ దగ్గరికి వెళ్ళాను. చిత్తూరు ఎస్పీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేదామనేసి వెళ్ళాను. ఆడికి వెళ్తే పలమనేరు ఎస్ఐ దగ్గర వెళ్ళమన్నారు. ఆడికి వెళ్తే వాళ్ళు బంగారుపాలెం పోలీస్ స్టేషన్కి వెళ్ళమన్నారు. సరే, ఆడ వెళ్తే కూడా మళ్ళీ మేము డిఎస్పీ దగ్గర వెళ్ళమని చెప్పారు. నిన్న డిఎస్పీ దగ్గర వెళ్ళినా కూడా నాకు ఏ న్యాయం అయితే చేయలేదు. నేను ఎక్కడ వెళ్ళినా ఆ కంప్లైంట్ నాకు ఇప్పుడు కావాలి ఇవ్వండి అంటే కూడా కంప్లైంట్ కూడా లేదు అని.
బంగారుపాలెం స్టేషన్ ఆడ ఏం చెప్పారో చెప్పు.
బంగారుపాలెం పోలీస్ స్టేషన్లో వెళ్తే తను చెప్పాడు, నువ్వు ఒకవేళ ఇది రాంగ్ అని చెప్పింది అనుకో నీకు కేసు పెడతాను, నేను జరిగిన అన్యాయం అని నేను చెప్తే నాకే తప్పు అని
சொல்கிறாங்க. చెప్పుమా.
సిఐ సార్ నాకు చెప్పాడు. సార్ నేను చెప్పింది నిజమే సార్, అబద్ధం కాదు అనేసి తనకు చెప్పినా కూడా తను నన్ను ఇట్లా కేసు నేను రాసుకుంటాను నువ్వు వెళ్ళు అనేసి నన్ను అక్కడి నుంచి పంపించారు. 7 రోజులు వెయిట్ చేశాను, తను ఏం కానీ సమాధానం చెప్పలేదు. కాబట్టి నేను ఆదివారం వెళ్తే, సార్ ఇన్ని రోజులు అయింది కదా నేను కేసు ఇచ్చి ఏమైంది సార్ అని అడిగితే, ఇక్కడ లేదు డిఎస్పీ దగ్గర ఇచ్చేసాము, నువ్వు ఆడికి వెళ్ళి కనుక్కో అనేసి చెప్పిన తర్వాత నేను ఆడికి వెళ్ళాను. ఆడ వెళ్తే కూడా వాళ్ళు ఏం కానీ సమాధానం చెప్పలేదు, ఆ కంప్లైంట్ లేదు, మళ్ళీ కొత్తగా కంప్లైంట్ రాసుకోరమ్మని చెప్తున్నాను. ఎందుకు వచ్చానంటే ఇన్ని జాగాలో వెళ్ళినా కూడా నేను ఇంతమందికి నా కష్టం చెప్పినా కూడా నాకు న్యాయం జరగకుండా తను ఇట్లా చేస్తున్న దానికి నాకు న్యాయం చేయాలని నేను పోలీస్ అధికారాలకి,
కలెక్టర్
కలెక్టర్ డిఎస్పికి నేను తెలియజేస్తున్నాను, నాకు న్యాయం చేయాలనేసి.